పిఆర్ అవస్థే అనే భక్తుడు 1914వ సంవత్సరంలో ఇండోర్లో జిల్లా జడ్జిగా పనిచేసేవారు. అదే సమయంలో అక్కడ శ్రీ ఎంబి రేగే సివిల్ జడ్జిగా పనిచేసేవారు. వృత్తిరీత్యా శ్రీ ఎంబి రేగే అవస్థి క్రింద పనిచేసేవారు. శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ మరియు శ్రీ అవస్థీల మధ్య మంచి మైత్రీ బంధం ఉండేది. ఆ దృష్ట్యా కాకాసాహెబ్ అనేక పర్యాయాలు శ్రీ అవస్థీకి బాబా గురించి చెప్పి తప్పనిసరిగా వెళ్ళి దర్శనం చేసుకోమని చెప్పారు. కానీ శ్రీ అవస్థీ యుక్త వయస్సులో ఉన్నప్పుడు ఒక మహనీయురాలి వద్ద నుండి గురు మంత్రోపదేశం పొందారు. అందువలన బాబా దర్శనానికి వెళ్ళినట్లయితే గురుద్రోహం చేసినట్లవుతుందనే ఆలోచనతో బాబా దర్శనాన్ని వాయిదా వేస్తూ వస్తున్నాడు. ఒకసారి శ్రీ అవస్థి తన క్రింద పనిచేసే రేగే తరచూ బాబా వద్దకు వెళుతుంటాడని తెలిసి రేగేను పిలిపించి బాబా గురించి విచారించాడు. అప్పుడు శ్రీ రేగే బాబా ఒక గొప్ప సద్గురువని, అటువంటి సద్గురు దర్శనానికి ఎటువంటి సంకోచం అవసరం లేదని చెప్పాడు. శ్రీ రేగే మాటలతో ప్రభావితమైన అవస్థి, సరే అయితే బాబా వద్దకు నన్ను తీసుకువెళ్ళే బాధ్యతను మీరు తీసుకున్నట్లయితే నేను షిరిడీ వస్తాను అని చెప్పాడు. అందుకు రేగే సంతోషంగా, ఓ తప్పకుండా, మీ ద్వారా నాకు కూడా బాబా దర్శనం అవుతుందని చెప్పాడు. ఆ సందర్భంలోనే శ్రీ రేగే రాధాకృష్ణాయి గురించి, రాధాకృష్ణాయి యొక్క అలౌకిక స్థితి గురించి వివరంగా చెప్పాడు. వారు అనుకున్న ప్రకారమే ఒకరోజు శ్రీ రేగే శ్రీ అవస్థేతో కలిసి షిరిడీ వచ్చి రాధాకృష్ణాయి ఇంట్లో బస చేశారు. తరువాత బాబా దర్శనానికై మసీదుకు వెళ్ళినప్పుడు బాబా అవస్థీని చూసి, ఎవడి పిచ్చివాడు అని రేగేను అడిగారు. బాబా అలా అడగంగానే శ్రీ అవస్థి తీవ్రమైన ఉద్విగ్నతకు లోనయ్యాడు. కానీ మనసులో మాత్రం తనకు మంత్రోపదేశం చేసిన గురును వదిలి వేరే గురు దర్శనానికి వచ్చి గురుద్రోహం చేస్తున్నాననే భావన మనసును పట్టి పీడించసాగింది. అందువలన కొంచెం అన్యమనస్కంగానే మసులుకోసాగాడు. కానీ తనకు మంత్రోపదేశం చేసిన గురువు ఇప్పుడు జీవించి ఉందో లేదో తెలియదు. ఒకవేళ ఆమె దేహంతో లేకపోయినట్లయితే ఇక తాను బాబానే తన గురువుగా భావించడంలో ఏ విధమైన అడ్డంకి ఉండదనే ఉద్దేశంతో తాను మరుసటి రోజు రహస్యంగా నైవేద్యపు పళ్ళెం నుండి కొద్దిగా అన్నం తీసుకొని ముద్దగా, అంటే పిండపు ముద్దగా చేసి బాబా వద్దకు రేగేతో కలిసి వెళ్ళాడు. ఒకవేళ బాబా ఆ అన్నపు ముద్దను స్వీకరించి భుజించినట్లయితే తన గురువు జీవించి లేరని, ఒకవేళ తిరస్కరించినట్లయితే తన గురువు జీవించి ఉన్నట్లేనని తన భావన. వారు మసీదుకు రాగానే బాబా అవస్థిని చూసి, ఆ పెండ ముద్ద ఎలా ఇవ్వు అని అడిగారు. తాను ఏమీ చెప్పకుండానే బాబా అలా అడగడంతో అవస్థి ఆశ్చర్యపోతూ బాబా చేతికి ఆ అన్నపు ముద్దను ఇచ్చాడు. బాబా ఆ అన్నపు ముద్దను వాసన చూసి, ఇది చేరవలసిన చోటుకు చేరింది అని చెప్పారు. బాబా అలా చెప్పగానే శ్రీ అవస్థి తీవ్ర ఉన్మత్త స్థితికి లోనయ్యాడు. అప్పుడు రేగే అవస్థి తిరిగి రాధాకృష్ణ ఆయి నివాసం యొక్క ద్వారం వరకు చేరుకున్నారో లేదో అప్పటికే ఉన్మత్త స్థితిలోనున్న అవస్థి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాధాకృష్ణ ఆయి పాదాల మీద పడి దాదాపు అర్ధగంట సేపు పరిసరాలను మర్చిపోయిన తీవ్ర ఉన్మత్త స్థితిలో అసువుగా అభంగాలను పాడుతూ స్తుతించాడు. ఆశ్చర్యకరంగా రాధాకృష్ణ ఆయి కూడా ఆ అర్ధగంట సేపు ఒక విధమైన దివ్య అలౌకిక స్థితిలో అలాగే నిల్చుంది. తరువాత శ్రీ అవస్థి తన సహజ స్థితిలోకి వచ్చి రాధాకృష్ణ ఆయి స్థానంలో తనకు మంత్రోపదేశం చేసిన గురువు కనిపించింది అని చెప్పాడు. శ్రీ అవస్థి రేగేతో కలిసి బాబా దర్శనానికి వచ్చే ముందు ఇక్కడ ఆయి నివాసంలో ఏం జరిగిందంటే, ఆయి 4 మేఘ్రా పూలను కలిపి దారంతో ఒక కట్టగా కట్టి రేగే చేతికిచ్చి, ఈ పూల కట్టను బాబా చేతికిచ్చి విడతీయమని అడుగు అని చెప్పింది. ఆ విధంగానే రేగే ఆమోగ్రా పూలన కట్టను బాబా చేతికిచ్చి ఆయి అడగమన్నట్లుగానే అడిగాడు. అప్పుడు బాబా ఆ పూల కట్టును ముక్కు దగ్గర పెట్టుకొని కొద్ది క్షణాలు వాసన చూసి తిరిగి రేగే చేతికిచ్చి రామకృష్ణునే ఆ పని చేయమని చెప్పు అని ఆదేశించారు. అద్భుతమైన ఈ సంఘటనను అతి సావధానంగా పరికిస్తే అత్యున్నతమైన ఆయి ఆధ్యాత్మిక స్థితి అవగతమవుతుంది. అంతేకాదు, అత్యద్భుతమైన రీతిలో సద్గురు sai ఆయి దేహమాధ్యమంగా భక్తుని పారమార్థిక మార్గంలోని అవాంఛనీయ అవరోధాలను, బంధనాలను తొలగించిన తీరు తేటతెల్లంగా తెలిసిపోతుంది. శ్రీ sai ఆజ్ఞ లేకుండా ఎవరూ sai దర్శనం కోసమై షిరిడీ రాలేరు అనే సత్యం sai భక్తులకు స్వానుభవపూర్వకంగా విదితమే. తమతో రుణానుబంధంతో ముడిపడి ఉన్న భక్తులను ఉద్ధరించే ప్రక్రియలో భాగంగా ఆ భక్తులను శ్రీ sai తమ వద్దకు రప్పించుకుంటారు. ఆ విధంగానే అవస్థి కూడా వచ్చారు. కానీ శ్రీ sai వంటి సమర్థ సద్గురు సామ్రాట్ వద్దకు వచ్చినప్పటికీ sai చరణాలను ఆశ్రయించడానికి తన పూర్వ బంధనాలు బ్రాకెట్లో గురు మంత్రోపదేశం అవరోధాలుగా మారాయి. ఆ బంధనాలు తొలగితే కానీ sai చరణ శరణాగతి మార్గంలో తాను ముందడుగు వేయలేడు. శ్రీ అవస్థి యొక్క పారమార్థిక పురోగతిని ఆకాంక్షించి మోగ్రా పూల కట్ట దారాన్ని బ్రాకెట్లో బంధనాన్ని త్రెంచివేయమని బాబాను నిగూఢంగా అడగడం ద్వారా రాధాకృష్ణ ఆయి అవస్థి యొక్క పూర్వ బంధనాలను తొలగించమని బ్రాకెట్లో తెంచివేయమని ప్రార్థించింది. కానీ అద్భుతమైన రీతిలో బాబా ఆ పూల కట్టను వాసన చూడటం ద్వారా ఆమె అభ్యర్థనను ఆశీర్వదించి ఆ కార్యం ఆమె ద్వారానే జరగాలని సంకల్పించి రామకృష్ణునే ఆ పని చేయమని చెప్పు అని చెప్పారు. తత్ఫలితంగానే ఆయిస్తానే శ్రీ అవస్థికి తన పూర్వ గురు దర్శనమైంది. తద్వారా శ్రీ సాయికి సర్వస్వ శరణాగతి చెంది సదా సాయిలో తాదాత్మ్యం చెంది జీవిస్తున్న ఆయి అడుగు జాడలలోనే తాను నడవాలనే సత్యం తనకు బోధపడింది. తత్ఫలితంగా సమర్థ సద్గురు sai చరణ ఆశ్రయం సంపూర్ణంగా పొందడానికి అడ్డు వస్తున్న అవరోధాలు ఇట్టే తొలగిపోయాయి. శ్రీ అవస్థి అనుభవ మాధ్యమంగా శ్రీ సాయితో రాధాకృష్ణాయి ఏ విధంగా సంలీనం చెంది ఉండేదో రెండో ఆలోచనకు తావులేని రీతిలో మనకు విస్పష్టంగా విశదమవుతుంది. 1914వ సంవత్సరం గురు పూర్ణిమ సందర్భంగా రాధాకృష్ణాయి నివాసంలో అన్నదానం కోసం పెద్ద పెట్టున వంట కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ వంటలో వినియోగించడం కోసమై మసాలా దినుసుల పొడి చేయడానికి ఒక పెద్ద రోలును రాధాకృష్ణ ఆయి రేగే సహాయంతో బయట నుండి లోపలికి నెట్టుకుంటూ వచ్చే క్రమంలో ఇంటి ద్వారాన్ని దాటించడం కొంచెం కష్టతరమైంది. రాధాకృష్ణ ఆయి రేగే సహాయంతో రోలును ద్వారాన్ని దాటిస్తున్నప్పుడు రఘువీర భాస్కర్ పురందరే హఠాత్తుగా వచ్చి వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో బలంగా బయట నుండి రోలును నెట్టాడు. అందువలన రోలు రేగే వైపుకు ఒరిగింది. ఇంకొక క్షణం అలాగే ఒరిగి ఉంటే రేగే చెయ్యి నుజ్జు నుజ్జు నుజ్జైపోయేది. అంతలో ఆయి బలంగా రోలును తన వైపు లాక్కోవడంతో ఆమె చేతి మీద రోలు పడి ఆమె చూపుడు వేలు రెండుగా చీలిపోయి రక్తం ధారలు కట్టింది. కానీ రాధాకృష్ణ ఏమీ జరగనట్లుగా ఒక పాత గుడ్డను నూనెలో ముంచి వేలుకు గట్టిగా కట్టి వంట కార్యక్రమాన్ని కొనసాగించింది. బాబా సేవ పట్ల రాధాకృష్ణ ఆయికి ఉన్న నిబద్ధత అంత గొప్పది మరియు మానవాతీతమైంది అని రేగే ఈ సంఘటనను ఉల్లేఖిస్తూ పేర్కొంటారు. తర్వాత కార్యక్రమం అంతా అయిపోయినాక ఆయి రేగేని పిలిచి, నాకు చాలా నొప్పిగా ఉంది, ఏదైనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి రోధించాలని ఉంది అని చెప్పింది. ఆ విధంగానే రేగేను తీసుకొని గ్రామ శివారులోని అటవీ ప్రాంతానికి వెళ్ళి దాదాపు అర్ధగంట సేపు గుండెలు అవిసేలా రోధించింది. నిజానికి ఆయి రోధించింది శారీరకమైన నొప్పి వలన కాదు. శారీరకమైన నొప్పి అయితే అందుకోసం రోధించడానికి ఏకాంతం అవసరం లేదు. అయినా అత్యున్నత యోగ సాధకురాలైన ఆయికి ఆ నొప్పి నివారణ చిటికిలో పని. కానీ ఆయిది హృదయపరమైన నొప్పి.
భగవంతుని పట్ల విరహం వలన కలిగే వేదన, ఆ వేదన హృదయ విదారక రోదన రూపంలో వ్యక్తీకరిస్తే భగవంతుని కదిలించే హృదయపూర్వక ప్రార్థన అవుతుంది. అందుకే ఆయి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి రోదించాలని ఉంది అని చెప్పింది. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ రోదన ఒక ప్రయత్నపూర్వకంగా చేసే సాధన కాదు. అసంకల్పితంగా హృదయం నుండి వెలువడి సద్గురు దివ్య శ్రవణేంద్రియాలకు చేరే ఓ అపూర్వ ప్రార్థన. విరహ వేదనను తెలిపే విదారక రోదనలో సద్గురు దివ్య రూపంలో సంపూర్ణ విలీనం కోసం పరితపించే ప్రార్థన ఉంటుంది. మీరాబాయి భజనలో ఉట్టిపడే భావం రాధాకృష్ణ ఆయి కంట ప్రవహించే ప్రతి అశ్రువులో ప్రతిబింబిస్తుంది. ఆ భావం, ఆ భావం, ఆ భావం, ఓ ప్రభు, నీవు నా నుండి విడిపోయినప్పటి నుండి నేను మనశ్శాంతిని కోల్పోయాను. నిన్ను స్తుతించే గీతాలు నన్ను కలవరపెడుతున్నాయి. నీ పట్ల విరహాన్ని వ్యక్తపరిచే గీతాలే నాకు మనశ్శాంతిని ఇస్తున్నాయి. నా కన్నులు తెరుచుకొని నీవు వచ్చే దారిని చూస్తున్నాయి. ఒక రాత్రి ఒక అర్ధ సంవత్సరంగా అనిపిస్తుంది. నా విరహ వేదనను ఎవరితో చెప్పుకోను. ఆ విరహం నా హృదయాన్ని చీల్చివేస్తుంది. మీరాబాయి యొక్క ప్రభువును కలిసేదెప్పుడు, ఈ బాధను తీర్చేదెప్పుడు? ఆ విధంగా ఎందరో మహనీయులు తమ స్వానుభవాల ఆధారంగా పేర్కొన్న అంతటి అత్యున్నతమైన అద్భుతమైన భగవత్ విరహ వ్యక్తీకరణ మధుర భక్తి యొక్క ముఖ్య లక్షణం. రాధాకృష్ణ ఆయి హృదయంలోని అంతటి మహనీయమైన మధుర భక్తిని సత్యద్రష్టులైన మహాత్ముల స్వానుభవాల వెలుగులో పరికించినప్పుడే ఆ భక్తిలోని అపురూపమైన భావ సౌందర్యాన్ని సరైన దృష్టితో, సవ్యమైన స్ఫూర్తితో ఆస్వాదించగలుగుతాము. అదే మానవ బుద్ధి కోణంలో పరికిస్తే, అదే మానవ బుద్ధి కోణంలో పరికిస్తే, అదే మానవ బుద్ధి కోణంలో పరికిస్తే ఆయి భక్తి ఒక పట్టాన అర్థం కాకపోగా అపార్థాలకు దారితీస్తుంది. బహుశా ఆ కారణంగానే కొందరు చరిత్రకారులు వారి రచనలలో, కొందరు భక్తులు వారి స్మృతులలో రాధాకృష్ణ ఆయి బాబాను తన పూర్వజన్మ పతిగా భావించేదని పేర్కొంటారు. కొందరైతే ఒక అడుగు ముందుకేసి ఆమె అలా భావిస్తుండటం శుద్ధ తప్పు అని ఆయిని విమర్శించేవారు.